Hi food lovers, ముందుగా అందరికీ నమస్తే. ఇవాళైతే మీకోసం ఒక స్పెషల్ వీడియో అయితే వచ్చాను. నాకు తెలిసినంత వరకు చాలా మంది ఈ రకమైన ఫుడ్ ని ఎప్పుడు అయితే తినుండ్రు. పెద్దవాళ్ళ కాలంలో చాలా మంది ఈ ఫుడ్ ని ఇష్టంగా అయితే చేసుకొని తినేవాళ్ళు. దీని పేరే అత్తికాయ తాలింపు. ఈ చెట్టులో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. దీనికి కాసే కాయలన్నీ ఈ చెట్టు యొక్క మొదళ్ళకి, కొమ్మలకి గుత్తులు గుత్తులుగా అయితే ఉంటాయి. వీటిని మనం కోసుకొని మనదైన స్టైల్లో మంచి తాలింపు అయితే మీకోసం చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటది. నేనైతే ముందుగా అత్తి చెట్టుకున్న అత్తికాయల్ని గుత్తులు గుత్తులుగా కోసుకొని అయితే ఇంటికి తెచ్చుకున్నాను. తెచ్చిన కాయల్లో లేతకాయల వరకు తీసి పక్కనైతే పెట్టుకున్నాను. లేతకాయలంటే చాలా చిన్నవిగా ఉంటాయి. పండు పండిన కాయలతో మనం తాలింపు చేసేదానికి అవ్వదు. అందువల్ల మనం చిన్నగా ఉండే కాయల్నే తీసుకోవాలా. ఆ కాయల్ని గుండ్రాయి తీసుకొని ఈ విధంగా అయితే నలగొట్టుకోవాలా. ఎందుకు ఇలా చేస్తున్నా అంటే దాని చర్మం చాలా మందంగా ఉంటది, ఉడకబెట్టాలంటే చాలా టైం అయితే తీసుకుంటది. అదే విధంగా దాని లోపల ఒక పొట్టు మాదిరి అయితే ఉంటది. దాన్ని అన్నిటిని బయట తీసుకోవాలంటే ఈ విధంగా రోకల బండి ఎత్తుకునేసి రోల్లో వేసుకొని నీట్గా అయితే దంచుకోవాలా. అలా దంచుకుంటే ఏమవుతుందంటే ఆ అత్తికాయలు అనేటివి చాలా సాఫ్ట్ గా అయితే రెడీ అవుతాయి. ఇలా దంచడం వల్ల మందంగా ఉండే ఆ అత్తికాయ అనేది చాలా మెత్తగా అయితే అయిపోద్ది. దాంట్లో ఉన్న పొట్టు లాంటి పదార్థం కూడా బయట వచ్చేస్తది. మనం ఉడకబెట్టేటప్పుడు కూడా ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్ గా ఉడికేదానికి అవకాశం ఉంటది. ఇన్ని ప్రయోజనాలు వరుసగా మనకే ఆఫర్ మాదిరి తగలుతాయి. అందువల్ల ఏంటంటే వీటిని రోట్లో వేసుకొని శుద్ధంగా అయితే దంచుకోవాలా. ఇప్పుడు దాన్ని అంతా తీసుకునేసి ఒక చాట్లో వేసుకొని నీట్గా అయితే చెరుక్కోవాలా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ అత్తికాయలోని పొట్టు లాంటి పదార్థం బయట వస్తది. అదే విధంగా బాగా నలిగినటువంటి అత్తికాయ చర్మం అది సపరేట్ గా వస్తది. చూస్తున్నారు కదా, ఇలాగైతే వస్తది. దీన్ని మనం సపరేట్ గా ఒక గిన్నెలో తీసుకునేసి పక్కనైతే పెట్టుకోవాలా. దీని లోపల నుంచి వచ్చే పొట్టు లాంటి పదార్థం దాన్ని కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదంతా వేస్ట్, దీన్ని మనం యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనము దంచుకున్న అత్తికాయ ముక్కల్ని నీళ్ళల్లో వేసుకొని 3 నుంచి 4 సార్లు నీట్గా అయితే కడుక్కోవాలా. ఇప్పుడు వాటిని ఒక దబర్లో వేసి కాస్తంత నీళ్లు పోసి దాంట్లో కొంచెం ఉప్పేసి అవి మెత్తగా ఉడికేంత వరకు మంట మీద పెట్టి దాన్ని బాగా ఉడకనిచ్చాలా. ఇది ఎంత ఎక్కువగా ఉడికితే, ఎంత మెత్తంగా అయితే మనకి తాలింపు అంత రుచిగా అయితే వస్తది. అందుకని ఇది బాగా మెత్తగా ఉడికేంత వరకు బాగా అయితే ఉడకబెట్టుకుని తర్వాత దాన్ని దించుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ అత్తికాయ ముక్కలన్నింటినీ వాటిల్లో కొంచెం కూడా నీళ్లు లేకుండా బాగా అయితే అదుముకునేసి పక్కనైతే తీసి పెట్టేసుకోవాలా. అలాగే ఒక 5 నుంచి 10 నిమిషాలు చల్లారబెట్టుకుంటే అవి ఈ విధంగా పొడి పొడిగా అయితే రెడీ అవుతాయి. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని వెళ్ళేసి తిరగమాత అయితే పెట్టుకోవాల్సి ఉంటది.
ముందుగా మనం బాండలు పెట్టేసి అందులో తాలింపుకి తగినంత ఆయిల్ అందులో పోసేసుకునేసి దాంతో పాటు కాస్తంత ఆవాలు అందులో వేసేసుకొని వీటితో పాటు తెల్లగడ్డలోంచి ఒక 10 పాయలు తీసేసి వాటిని నీట్గా దంచుకునేసి ఈ తిరగమాతలు అయితే వేసుకోవాలా. కొంచెం సేపు వాటిని బాగా ఏగనిచ్చిన తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నటువంటి అత్తికాయ పులుకుల్ని అందులో వేసేసుకోవాలా. చూస్తున్నారు కదా, వీటిని మనము నీళ్లు లేకుండా పిండి చాలాసేపు ఆరబెట్టినందువల్ల ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో. ఇలా ఉంటే అందులో మనం ఏదైనా పొడులు వేసినప్పుడు ప్రతి ఒక్క దానికి ఆ పొడి బాగా అయితే పడుతుంది. అప్పుడు తాలింపు బాగా రుచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు మన తాలింపు ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. మనం నూనెలో వేసుకున్నటువంటి ఈ అత్తికాయ ముక్కల్ని బాగా అయితే నూనెలోనే వాడ్చుకోవాలా. నూనెలో ఎంత ఎక్కువ ఏగితే రుచి అంత ఎక్కువగా పెరుగుతుంది. ఇప్పుడు మనము మన రుచికి తగినంత మిరప్పొడి అందులో అయితే నీట్గా ఈ విధంగా చల్లేసుకునేసి సన్నటి సెగ మీద ఆ మిరప్పొడి మొత్తము ఈ అత్తికాయ ముక్కల్లో కలిసే విధంగా నీట్గా అయితే కలుపుకుంటా ఉండాలా. మిరప్పొడి బాగా కలవకపోతే మనకి లైట్ గా పచ్చి వాసన వచ్చినట్టు అంత రుచిగా అయితే ఉండదు. అందుకనే ఏంటంటే ఎర్రగా వచ్చేంత వరకు నీట్ గా ఈ విధంగా ఎగరేసుకొని కలుపుకునేయాల. అప్పుడప్పుడు మధ్యలో 4 పొలుకులు ఎగిరి పక్కన పడతా ఉంటాయి, అవి పెద్దగా మనం పట్టించుకోకూడదు. ఇప్పుడు మనం ఫైనల్ టచ్ గా రుచి కోసం శనగల పొడి అయితే అందులో నీట్ గా చల్లేసుకునేసి బాండలు పట్టుకునేసి ఒక 4-5 సార్లు బాగా ఎగరేసుకొని మిక్స్ చేసుకొని దించుకుంటే మనకి అత్తికాయ తాలింపు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీని రుచి ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాము. నేనైతే తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగుండింది నిజంగానే. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి తినండి, చాలా బాగుంటది. ఎంతసేపు మీరు చూసారంటే ఈ వీడియో ఎంతో కొంత మీకు నచ్చే ఉంటది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.